రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో అమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపల 20వ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పోస్టును ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మరి సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం, మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వం 29 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా కుదించి కార్మికుల శ్రమను దోచుకునే విధంగా పోరాడి సాధించుకున్న 8 గంటల పనిదినాన్ని రేపు పార్లమెంట్లో చట్టాన్ని ఆమోదింపజేసుకునే ప్రయత్నంలో భాగంగా 12 గంటలు 14 గంటలు చట్టం తీసుకురావాలన్న ప్రయత్నంలో భాగంగా రేపు ఈ చట్టం అనేది కార్మికుల మీద పెను ప్రభావం పడే పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా సంఘటిత అసంఘటిత కార్మికులకు, అలాగే దుకాణాల్లో పనిచేసే గుమాస్తాలకు కావచ్చు, మిగతా రంగాల పారిశ్రామిక రంగాల్లో పనిచేసే కార్మికులకు కావచ్చు, ఇది పెద్ద ఎత్తున తన కార్మికుని శ్రమను దోచుకునే విధంగా ఈ చట్టాలను తీసుకొస్తుంది. కాబట్టి కార్మికులారా మేల్కోండి అనే నినాదంతో రేపు మే 20వ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెను మనం అన్ని జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పిలిపించిన.